ఈ మధ్యలో ప్రతి చోట అక్రమ రేషన్ బియ్యం దందా ఎక్కువైందనే చెప్పవచ్చు. ఎక్కడ చూసినా విచ్చలవిడిగా రేషన్ దందా జరుగుతూనే ఉంది. ఇది ఒక పెద్ద మాఫియాగా మారింది. ఈ దందాకు పెద్దల అండదండలతోటే సాగుతున్నదన్న ప్రచారము పబ్లిక్లో ఉన్నది. కర్నూలు జిల్లా ఆదోనిలో నిన్న రాత్రి అక్రమంగా దాచిన రేషన్ బియ్యాన్ని Civil Supply Corporation director Mahesh Naidu, VRO Rajasekhar Goud పోలీసులు తనిఖీ చేసి పట్టుకుని తాళం వేశారు. రాత్రిపూట అక్రమంగా పట్టుకున్న రేషన్ బియ్యం గోడౌన్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. పెద్ద ఎత్తున రేషన్ బియ్యాన్ని సంచులకు నింపి పెట్టిన విజువల్స్ చూస్తే ఎవరికైనా దిమ్మ తిరిగిపోవాల్సిందే. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నిన్న రాత్రి లాక్ చేసిన రేషన్ బియ్యం గోడౌన్ ఈరోజు ఉదయం ఆ గోడౌన్లో రెవెన్యూ అధికారులు డిప్యూటీ తహసీల్దార్ బాబు, ఆర్ఐ కాశం, విఆర్ఓ సురేష్ అధికారులు అక్రమ రేషాన్ని పరిశీలించి 109 బస్తాలు మాత్రమే ఉన్నాయని చెప్పడంతో చూస్తున్న పబ్లిక్కు అర్థం కావడం లేదు. ఈ గోడౌన్లో నిన్న రాత్రి దాచిన బియ్యం బస్తాలు చూస్తే హౌస్ఫుల్ అయిన రేషన్ బియ్యం గోడౌన్ ఈరోజు చూస్తే అంతా ఖాళీగా కనిపించడం షాకుకు గురిచేస్తుంది. అసలు ఆ గోడౌన్లోని బియ్యం ఎలా మాయమయ్యాయి, లేక మాయం చేశారన్నది చర్చనీయాంశంగా మారింది. ఏదైతేనేమి చివరకు మొత్తానికి రెవెన్యూ అధికారులు అక్రమ రేషన్ బియ్యాన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. సెక్షన్ 6A కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు. అయితే చాలా చోట్ల ఇప్పటికీ అక్రమ రేషన్ గోడౌన్లపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఎమ్మిగనూరులో కూడా అక్రమ రేషన్ బియ్యం దందా జోరుగా సాగుతున్నదన్న ప్రచారము జరుగుతున్నది. గతంలో ఈ దందాను పోలీసులు అణిచివేసినా ఇప్పుడు మళ్ళీ కన్నెర్ర చేయవలసిన పరిస్థితులు కూడా ఉన్నాయంటున్నారు పబ్లిక్.
నేను జాయిన్ అయినాను. తహసీల్దార్ గారు కూడా జాయిన్ అయినారు. తహసీల్దార్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా అక్కడ బియ్యము డంప్ చేయబడ్డాయి, ఇది పోయి రమ్మని నిన్ననే ఇవి డంప్ చేయబడ్డాయని చెప్పడం జరిగింది. కాకపోతే నిన్న ఎవరు నైట్ అవర్స్లో మిడ్ నైట్ అయినందుకు ఎవరు రాలే. ఈరోజు వచ్చి ఇక్కడ బ్యాగులు కౌంట్ చేసుకోవడం జరిగింది. బ్యాగులు కౌంట్ చేసుకొని ఆర్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సోమవారం రోజు, ఈరోజు సిఎస్ఆర్ఏ గోడౌన్లో లేరు అక్కడ వాళ్ళు. ఇవన్నీ డంప్ చేసినటువన్నీ కూడా 109 బ్యాగులు మీ సమక్షంలో చూడడం జరిగింది. ఈ 109 బ్యాగులు స్వాధీనం చేసుకొని అక్కడ వాళ్ళకి గోడౌన్కి హ్యాండెడ్ ఓవర్ చేసి పేమెంట్ చేయడం ఎంత అనేది సోమవారం రోజు వాళ్ళు మా రిసీట్ తీసుకుంటాం అక్కడ నుండి. దీని మీద 6A case book చేయాలి.
మీ పేరేం సార్?
ఓకే,
సార్, మీ పేరు?
నా పేరు జయబాబు, డిప్యూటీ తహసీల్దార్. అదే.